అమర్నాథ్ పుట్టినరోజు శుభదినం. ఆకలి బంధం స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో అన్నదానం. రాయదుర్గం, ఏప్రిల్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు. కనేకల్ సంజయ్ నగర్ వాస్తవ్యులు శ్రీ అంజీ, శ్రీమతి అశ్విని దంపతుల మూడవ కుమారుడు అమర్నాథ్ పుట్టినరోజు సందర్భంగా ఆకలి బంధం స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో సోమవారం రాయదుర్గం పట్టణంలోనే అనాథలకు, అభాగ్యులకు ఆహారం పొట్లాలు అందించారు. ఈ సందర్భంగా సంస్థ సభ్యులు మాట్లాడుతూ, అమర్నాథ్ పుట్టినరోజు సందర్భాన్ని ఓ గొప్ప కార్యక్రమంతో మానవత్వం చాటాలని ఆకలి బంధం స్వచ్ఛంద సేవ సంస్థ వారిని సంప్రదించి ఇంతటి కార్యక్రమానికి సహకరించిన అమర్నాథ్ కు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు ప్రతినిత్యం వారికి ప్రసాదించాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నాం అన్నారు. ఈ కార్యక్రమంలో సంస్థ సభ్యులు రాయదుర్గం నాగయ్య, భార్తిక సురేష్, మోతి శంకర్ మరియు ఏఐవైఎఫ్ తాలూకా అధ్యక్షులు కుమార్, అంబేద్కర్ రక్తదాతలు మురళి, వడ్రవన్నూర్ ధనుంజయ తదితరులు పాల్గొన్నారు.
రండి అన్న.
చేపిద్దాం, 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 లోపల చేపిద్దాం, చేపిద్దాం, చేపి పోదాం. రేపు రేపు నెల పోదాం అంట.
బుక్ ఉంది మళ్ళీ.
మళ్ళీ లోపల ప్లేట్లో చికెన్ పెట్టి బాగా పెట్టుకోమని.
తీసుకో.
బాగా చదువుకో. చదువుకుంటాను, ఏమన్నా జాబ్ అయిపోతావా? జాబ్ అయితే ఏం లేదు.
ఏమి ఏం ఏంటి? ఏమక్క?
చాలా ప్రశాంతంగా పోయి కూర్చొని తినవా? తిరుపతి చెప్పు, ఎండ ఎక్కువ ఉంది. ఓకేనా?
ఉండి పన్న.